ప్రభాస్తో సినిమా చేయాలంటే దర్శకుడి దగ్గర ఉండాల్సింది కథ కాదు, ఓపిక. ఆయనతో సినిమా అంటే టోకెన్ సిస్టమ్ అన్నట్లే. మీ నెంబర్ వచ్చేంత వరకు వెయిట్ చేయడం తప్ప చేసేదేం లేదు. మూడు నాలుగేళ్లకు సరిపోయే ప్రాజెక్ట్స్ అన్నీ సెట్ చేసుకున్నారు రెబల్ స్టార్. దాంతో దర్శకుల్లో వాళ్లలో వాళ్లకి పోటీ తప్పట్లేదు. ఒకేసారి రెండు సినిమాలు చేయడం అలవాటు చేసుకున్నారు ప్రభాస్. ఇప్పుడు కూడా ఓవైపు రాజాసాబ్, మరోవైపు హను రాఘవపూడి సినిమాలు చేస్తున్నారు. వీటి తర్వాత స్పిరిట్తో సందీప్ వంగ స్క్రిప్ట్ పట్టుకుని సిద్ధంగా ఉన్నారు. అన్నీ కుదిరితే అక్టోబర్ నుంచే ఈ చిత్రం సెట్స్ పైకి రానుంది. అదే నెలలో బాహుబలి the epic కూడా విడుదల కానుంది. స్పిరిట్ తర్వాత కల్కి టూ, సలార్ టూ ఉంటాయి. వీటిలో కల్కి టూపై క్లారిటీ ఇచ్చారు నాగస్విన్. డిసెంబర్ నుంచి షూట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు నాగి. కాకపోతే కల్కి టూలో చాలా భాష నటులున్నారని, అందరి డేట్స్ కుదిరినప్పుడే సినిమా సెట్స్ పైకి తీసుకొస్తామంటున్నారు ఈ దర్శకుడు. రిలీజ్ డేట్ ఎప్పుడనేది ఇప్పుడే చెప్పలేమంటున్నారు నాగస్విన్. డేట్స్ దొరికితే షూటింగ్ తక్కువ సమయంలోనే అయిపోతుందని, కానీ పోస్ట్ ప్రొడక్షన్ కోసం మాత్రం చాలా టైం పడుతుందంటున్నారు నాగస్విన్. మరో రెండేళ్లలో ఈ సినిమాని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానన్నారు. కానీ ఖచ్చితంగా మాత్రం చెప్పలేకపోతున్నారు ఈయన. ఈ లెక్కన కల్కి టూ రిలీజ్ ఏ రెండు వేల ఇరవై ఏడులోనో రెండు వేల ఇరవై ఎనిమిదిలోనో ఎక్స్పెక్ట్ చేయొచ్చు.